youtube ప్లే అవ్వలేని వాళ్ళకి సరిగ్గా యాప్ స్టోర్లోకి వెళ్ళిపోయి ఓకే చేసి తర్వాత స్మార్ట్ youtube ఓకే చేసి అప్పుడు ఇలా బఫరింగ్ అవుతూ ఉంటుంది. అప్పుడు లెఫ్ట్కి నొక్కనే సెట్టింగ్స్ వస్తాయి. డౌన్కి వస్తే సెట్టింగ్స్ అని ఉంటుంది. అప్పుడు రైట్ బటన్ నొక్కితే రైట్కి మారిన తర్వాత వీడియో ప్లేయర్ అని ఉంటుంది. దానికన్నా ముందు కిందని అబౌట్ అని ఉంటుంది. అబౌట్లోకి వెళ్ళి version check for update third option okay చేసిన తర్వాత ఇలా అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయిన తర్వాత ఇన్స్టాల్ అప్డేట్ అనే ఆప్షన్ వస్తుంది అన్నమాట. ఇది చెక్ ఫర్ అప్డేట్. ఒకవేళ అప్డేట్లో ఉంటే ఇలాగ వస్తుంది, ఒకవేళ రాకపోతే ఇన్స్టాల్ అప్డేట్ అని వస్తుంది. ఇన్స్టాల్ అప్డేట్ అని వచ్చిన తర్వాత బ్యాక్ వెళ్ళిపోయి పైన వీడియో ప్లేయర్ అని ఉంటుంది. అది ఓపెన్ చేసిన తర్వాత వీడియో ప్రెజెన్స్ ఉంటుంది. అది ఓపెన్ చేసిన తర్వాత మనం ఫైనల్గా 720p 30 PS లాస్ట్లో ఉంది చూసారా, this one, దీన్ని మనం ఓకే చేసుకోవాలి అంతే. youtube రాలేని వాళ్ళు అదొక్క ఆప్షన్ మార్చుకుంటే మనకి ఇంక బ్యాక్ వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోయి ఎనీ వీడియో, ఏ వీడియో అయినా సరే హోమ్లోకి వెళ్ళిన తర్వాత ఒక వీడియో వస్తుంది కదా, జస్ట్ మనకు నచ్చిన వీడియో ఓపెన్ చేసి ప్లే చేస్తే ఎటువంటి youtube అయినా సరే మనకి ఓపెన్ అవుతుంది. అంతే. ఓకే, ఎవరైనా సరే youtube రాకపోతే అలా చూసుకోండి.